Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాళ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే బందోసలండి. ఆలూతో బందోసలు చాలా బాగుంటాయి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారండి ఈ బందోసలు. చాలా బాగుంటాయి. వారానికి ఒకసారైనా ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేసానో ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్.
ఆలు అయితే తీసుకొని దీన్ని మొత్తం అంతా పీల్ చేసుకొని తురుముకోవాలి. ఇలా తురిమైతే పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు బన్సీ రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారండి, ఈ రవ్వనైతే వేసుకోవాలి. ఇంకా అదేవిధంగా హాఫ్ కప్పు వరకు పెరుగు అయితే తీసుకొని ఒక 15 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా నానేట్టు కలుపుకోవాలి. మొత్తం రవ్వ పెరుగు ఈ మిశ్రమం అంతా బాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇక అదేవిధంగా మనం ఇక్కడ పీల్ చేసుకున్న ఈ పొటాటో మిశ్రమాన్ని ఇందులో వేసేసి దీన్ని కూడా ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలిసేట్టు ఒకసారి మళ్ళీ కలిపేసుకుందామండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఆలూతో ఇలా బందోసలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఒక 15 నిమిషాల తర్వాత అయితే చూసేద్దాం. ఒక 15 నిమిషాలకైతే చూసారా ఎంత బాగా నానిందో. ఇంకా ఈ నానిన ఈ రవ్వను మనం మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఈ రవ్వ అయితే వేసుకొని మనకు దోశ పిండి ఎలా ఉంటుందో అలా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా వేస్తే చాలా బాగుంటాయండి. కొద్దిగా ఇలా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా దోశ బ్యాటర్లు అయితే వచ్చేసింది కదా. ఇక ఒక బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇంకా ఇలా బౌల్లో అయితే వేసేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇక ఇందులోకి కొద్దిగా వాము, అలానే జీలకర్ర, ఇక ఇందులోనే ఒక ఆనియన్ చిన్నగా తరిగి పెట్టుకోవాలి. అలానే కొద్దిగా పచ్చిమిర్చి, క్యారెట్ తరుగు, ఇలా మొత్తం అన్నీ వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. మార్నింగ్ అయినా నైట్ డిన్నర్లోకైనా చాలా బాగుంటాయి. ఇంకా చివరగా కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం అంతా ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే మనకు దోశ పిండి అయితే రెడీ అయిపోయింది బందోసలు వేసుకోవడానికి. ఇలా మొత్తం అంతా వేసుకున్నాక ఇంకా పోపు అయితే పెట్టుకోవాలండి.
చూడండి, పోపు అయితే ఇలా వేసుకోవాలి. ఆయిల్, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలానే కొద్దిగా కరివేపాకు. చూసారా, ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఇలా కలిపేసి పెట్టుకోవాలి. ఇక బందోసలు వేసుకోవడమే. దీనిలో పల్లి చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇలా పోపు పెట్టే గిన్నె ఉంటుంది కదా, ఇదైతే తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా అలానే కొద్దిగా నువ్వులైనా జీలకర్ర అయినా వేసుకోవచ్చండి. ఇంకా అలానే ఒక గరిటెడు పిండి అయితే వేసుకోవాలి. చూసారా, ఇలా గరిటెడు అయితే వేసుకొని కొద్దిగా ఇది ముచ్చాలి. ఇంకా ఇలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. స్లోగా ఉడికితే లోపలంతా బాగా కుక్ అవుతుందండి.
ఇక చూడండి ఎంత బాగా ఉబ్బిందో. ఇంకా ఈ బందోస అయితే ఒకసారి మళ్ళీ తిప్పేసుకున్నామంటే ఇది కూడా ఒకసారి ఇలా కాలాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, బన్నుల్లాగా చాలా టేస్టీగా ఉంటాయండి.
చూడండి, ఇక వెనకాల కూడా బాగా కుక్ అయి ఉంటుంది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూడండి, ఇక ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. అదేవిధంగా మరొక బందోస అయితే చూపిస్తానండి. ఒక గరిటెడు పిండి అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక 5 నిమిషాలకైతే ఎంత బాగా పొంగిందో, బాగా ఉబ్బింది కూడా. ఇక ఒకసారి తిప్పేస్తుంది. చూసారా ఎంత బాగా రెడ్గా కలర్ చేంజ్ అయింది కదా. ఒకసారి మళ్ళీ ఒకసారి అయితే కూడా ఉడికించుకుందాం.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా కాలిందో. ఇంకా బందోస అయితే రెడీ అండి. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా ఉండే బందోస అయితే రెడీ.
ఆలూతో చేసిన బందోసలు అయితే రెడీ అండి. ఇక ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసామంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉన్నాయి, అంత టేస్టీగా అయితే ఉన్నాయండి. ఇందులో అయితే పల్లీ చట్నీ అయితే బాగుంటుందనేసి పల్లీ చట్నీ చేశాను. టేస్ట్ చూసేద్దాం ఎంత బాగా వచ్చిందో. లోపలైతే ఎంత బాగా కుక్ అయిందండి. ఇక్కడ ఆలూతో బందోసలండి ఇవైతే. టేస్ట్ అయితే చేసేద్దాం. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరి.